ముంబై ఇండియన్స్ జట్టు అంటే మనకి టక్కున గుర్తొచ్చేది ఒక నాలుగైదు పేర్లు ఉంటాయి. దానిలో రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా కూడా ఒకడు. అయితే జస్ప్రీత్ బుమ్రా విషయంలో ఒక షాకింగ్ సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే రాబోతుంది. కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం చాలామంది ఆటగాళ్ళు తమ టీంని వదిలిపెట్టి వేరే టీంలోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరూ ఊహించని విధంగా ఈసారి కెప్టెన్లు సైతం జట్టును వీడేలాగా ఉన్నారు. ఈ క్రమంలో మాజీ ఈ క్రమంలో మాజీ ముంబై ఇండియన్స్ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ అలాగే ఆ జట్టును వీడటం ఖాయమంటూ కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. అది బాగానే ఉంది. కానీ ఇప్పుడు జస్ప్రీత్ బుమ్రా ఏకంగా ముంబై ఇండియన్స్ని వదిలేసి ఆర్సీబీలో చేరుతున్నట్టు తెలుస్తుంది. అతని కోసం ఆర్సీబీ, గుజరాత్ టైటన్స్ పోటీ పడుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆర్సీబీ యాజమాన్యం ఇక జస్ప్రీత్ బుమ్రా కోసం ఎంత ఖర్చైనా చేయడానికి సిద్ధం రంగం సిద్ధం చేసింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం జస్ప్రీత్ బుమ్రా అలాగే రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఆర్సీబీకి వెళ్తున్నట్టు అర్థమవుతుంది. అయితే దీనికి సంబంధించిన వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతుంది. అంతేకాకుండా విరాట్ కోహ్లీ కూడా జస్ప్రీత్ బుమ్రాని ఆర్సీబీలోకి రమ్మని చాలా ఎక్కువగా ఆహ్వానిస్తున్నాడట. ఈ నేపథ్యంలో బుమ్రా ముంబైని వీడి ఆర్సీబీకి వెళ్ళటం ఖాయమని అర్థమవుతుంది. మరి ముంబై రెడ్ టీంలో ఉంటాడా, బ్లూ టీంలో ఉంటాడా అనేది మాత్రం పెద్ద సస్పెన్స్గా మారింది.